యువత ఉద్యోగాలు రాక నిరాశ చెందవద్దని, ఉపాధి అవకాశాలు కల్పించుకొని మీతో పాటు నలుగురికి ఉపాధి కల్పించి యువత ఎందరికో ఆదర్శంగా నిలవాలని ఆంజనేయులు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రింగ్ రోడ్డు పక్కన నాటు కోళ్ల ఫారం ఏర్పాటు చేసి తక్కువ ధరకే విక్రయిస్తున్న మాజీ సర్పంచ్ ఆంజనేయులు మాట్లాడుతూ, ఆకుకూర పంట చేతికి రావాలంటే కనీసం యాభై రోజులైనా పడుతుందని, కానీ బాయిలర్ కోళ్లు బరువు పెరగాలని వ్యాక్సిన్లు, ఇంజెక్షన్లు ఇచ్చి కేవలం నలభై రోజుల్లో రెండు కిలోలకు పైగా కోళ్ల బరువు పెంచుతున్నారని అన్నారు. తనది రాయపోల్ మండలం కొత్తపల్లి అని, సర్పంచ్గా గెలిచిన తర్వాత సర్వం కోల్పోయి తీవ్రంగా నష్టపోయి అప్పుల పాలైనట్లు ఆయన తెలిపారు. ఏమాత్రం ధైర్యం కోల్పోకుండా రెండు లక్షల రూపాయలతో నాటుకోళ్ల పెంపకం మొదలుపెట్టానని, మంచి వాతావరణంలో కోళ్లను పెంచి సహజ సిద్ధమైన నాటుకోడి చికెన్ మార్కెట్లోకి తీసుకుని వచ్చి ప్రజల ప్రాణాలు కాపాడాలి అన్నదే తన ధ్యేయమని అన్నారు. ఒక సంవత్సరం వరకే పది లక్షల వరకు నాటుకోళ్లు ఉన్నాయని, నెలకు ఎనభై వేల వరకు రాబడి వస్తుందని అన్నారు. తన భార్యతో పాటు మరో ఇద్దరికి ఉపాధి కల్పిస్తున్నట్లు తెలిపారు. నాటుకోళ్లు కాక దేశీ గుడ్లను పొదిగించి పిల్లలను తయారు చేస్తున్నట్లు కూడా తెలిపారు. దేశ ప్రజలు బాయిలర్ కోళ్లను తిని అనారోగ్యానికి గురవుతున్నారని, నాటుకోళ్లతో ఆదాయంతో పాటు మంచి ఆరోగ్యంగా జీవిస్తారని తెలిపారు. సమాజంలో యువత జాబులు లేక మనోవేదనతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, అలా చేయకుండా ధైర్యంతో నాటుకోళ్ల పెంపకం డైరీతో జీవనం సాగించవచ్చని పేర్కొన్నారు.
మాది కొత్తపల్లి, రాయపోల్ మండల్. నా పేరు ఆంజనేయులు. నేను ఇంతకుముందుకు మాజీ సర్పంచ్గా కూడా పనిచేశాను. ఆ విధంగా సర్పంచ్లో ఎన్నో కూలిపోయాను. ఇక్కడ ఏంటంటే నాటుకోళ్ళు పెంచడం వల్ల నాకు చాలా ఆదాయం వస్తున్నది. ఇవి నాటుకోళ్ళు ఏంటంటే మనం ఎగ్స్ కూడా వస్తున్నాయి, ఎగ్స్ పిల్లలు చేపిస్తున్నాము, ఇక్కడ ఎగ్స్ కూడా పొదిగేస్తున్నాము. ఇవి ఒక నాలుగు నెలలు ఐదు నెలల వరకు కటింగ్కి వస్తాయి. బాయిలర్ కోడి అనేది ముప్పై ఐదు రోజుల కటింగ్కి వస్తుంది. పాలకూర వేస్తే కూడా ముప్పై ఐదు రోజులు కూడా రాదు. తినే ఆహారం భూమిలో పండే మొక్క కూడా ముప్పై ఐదు రోజుల కటింగ్ రాని విధంగా మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళు మందులు ఇచ్చి వాళ్ళు ముప్పై ఐదు రోజుల పారం కోళ్ళు పెంచి మన అనా అనాగ అనాగమైన మందికి లేని లేని రోగాలు వస్తున్నాయి చికెన్ తినడం వల్ల. ఇవి దయచేసి ఇవి నాటుకోళ్ళు టేస్ట్ చూడండి, తినండి, ఇవి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే మేము ఇవి కూడా ఇవి ఎక్కువ కూరగాయలు వేస్తున్నాము, వడ్లు వేస్తున్నాము, మక్కలు ఇలాంటివి మేము బయట ఫ్రీ రేంజ్లో వదిలిపెడుతున్నాం. ఏదో ఫారంలో పెంచడం కాకుండా మంచి రుచిగా ఉంటుంది, బాగా కూడా టేస్ట్ ఉంటుంది. మీరు దయచేసి ఒక పరి ఇక్కడికి వచ్చి తీసు.
ఇక్కడ ఉపాధి హామీ మా భార్యాభర్తలకి ఇక్కడ మాకు ఇద్దరికి ఇక్కడ పని పని ఉన్నది. మాతో పాటు ఇద్దరు ఇద్దరు ఇద్దరికి కూడా వాళ్ళకు ఉపాధి హామీ కల్పిస్తున్నాను. వాళ్ళకు వాళ్ళకు కూడా సంతోషంగా పొద్దున వచ్చి సాయంత్రం వెళ్ళిపోతుర్రు. మేము ఇక్కడ నలుగురు ఉన్నాము. ఇంకో ఇద్దరిని కూడా తీసుకోనీకి నేను ట్రై చేస్తున్నాను. ఇంకో షెడ్ కూడా వేస్తున్నాను. ఈ ఇది ఇంకా ఇలాంటి ఎవరైనా యూత్ కానీ ఎవరు కానీ ల్యాండ్ ఉన్నా ఫారాలు ఉన్నా ఇంకా చాలామంది ముందుకొచ్చి ఇటువంటి ఎవరి మీద ఆధారపడకుండా మన సొంతం కాళ్ళ మీద మనం నిలబడి ఇలాంటి ఫారాలు పెట్టుకొని ముందుకు పోవాలి. మన రోగాలు తగ్గియాలంటే ఇది మంచి అవకాశం. జనాలను కాపాడిన వాళ్ళం అవుతాం. దయచేసి యూత్ కానీ ఎవరు కానీ ఎక్కువ జాబులు రాకపోతే ఆత్మహత్యలు చేసుకొని ఏదో బాధపడద్దు. అనుకుంటే ఏదైనా సాధిస్తాం. నేను ఒక రెండు లక్షలతో సాధించాను. ఇప్పుడు ఎనిమిది లక్షల టర్న్ ఓవర్ అవుతున్నది నా దగ్గర. నేను రోజుకు ఒక నెలకు మూడు లక్షల రూపాయలు టర్న్ ఓవర్ చేస్తున్నా. రోజుకు ఒక ఎనిమిది వేలు నుంచి పదివేలు పన్నెండు వేలు, ఆదివారం ఇరవై ఇరవై ఐదు వేలు దాకా అమ్ముతున్నా. అట్లాంటి అందరూ కూడా ముందుకు పోవాలని నేను కోరుతున్నా మనస్ఫూర్తిగా. ఇవి ఎగ్స్ కూడా పెడతాయి. ఎగ్స్ కూడా మేము ఏం చేస్తామంటే ఇక్కడ కోళ్ళ కొన్ని వదిగేస్తాము, కొన్ని చాలా కావాలనుకుంటే యాచరేపిస్తాం. అవి కూడా కరెంటు కింద పెడతాం, మిషన్ ఉంటుంది. అవి కూడా ఇరవై ఒక్క రోజుగా బయటకు వస్తాయి పిల్లలు. ఒక వెయ్యి వేసినా మనకు ఎనిమిది వందలు అట్లా వస్తాయి. సేమ్ ఇరవై ఒక్క రోజు అవి కూడా. ఇవి మనం ఎక్కువ ఆ మిషన్ కూడా తక్కువ ధరలో ఉంటుంది. మిషన్ తెచ్చుకోవచ్చు, లేకపోతే మన కోళ్ళు మనమే పోది పొదిగేసుకొని మనమే రోజుకు అంటే ఇరవై ఐదు రోజులకు ఒక నాలుగు కోళ్ళు వేస్తే నలభై యాభై కోళ్ళు వస్తుంటాయి. ఇట్లా మనకి ఎప్పటికీ ఒకరి మీద ఆధారపడలేకుండా మనమే స్వయంగా మనమే పోషించుకోవచ్చు. వీటిని మనమే తయారు చేసుకోవచ్చు. ఎక్కడో కంపెనీలో ఉంటే అక్కడ కూడా కొనుక్కొచ్చే అవసరం లేదు. మనకు టాలెంట్ ఉంటే ఒక కోడితోటి ఎన్నో కోళ్ళు తయారు చేయవచ్చు. మనకు కోడి పిల్ల అయినప్పటి నుంచి ఇరవై ఒక్క రోజు తర్వాత పిల్ల వస్తుంది. ఆ తర్వాత నుంచి మనకు మూడు నెలల పది రోజుల నుంచి ఐదు నెలల వరకు కిలో కిలో బావుకు వస్తుంది. వంద రోజుల దాకానైతే మాత్రం కిలో కాదు, వంద రోజులు దాటితేనే కిలో బావు. ఐదు నెలల వరకు కిలోన్నరకు అయితే కోళ్ళు ఖచ్చితంగా ఆ టైం దాకా వస్తాయి. బయట లెక్క నువ్వు దాన పోయి నువ్వు ఎవి అవి పెరిగాయి. ఎందుకంటే మేము బయట ఫ్రీ రేంజ్ వదిలిపెడతాం. ఈ ఫీవర్ నాటులాగానే ఉంటాయి. మీరు తిని చూడండి, ఏదో బాయిలర్లో దాంట్లో ఫారంలో వేస్తున్నారు అనుకోకూరి. ఇవి ఎందుకంటే స్వయంగా మేము ఫ్రీ రేంజ్లో పెంచుతున్నాము. మంచి విటమిన్స్ ఇస్తున్నాం, కూరగాయలు ఇస్తున్నాము, ప్లస్ వడ్లు మక్కలు ఎవి కానీ ఇలాంటివి ఇస్తున్నాము. ఫీడ్ ఎప్పుడన్నా మాకు అత్యవసరమైన ఊరికి ఉంటే అక్కడ ఊరికి పోతే అది కూడా తక్కువ ఫీడ్ వేస్తాం. మళ్ళీ వచ్చి బయటకు ఫ్రీ రేంజ్ వదిలిపెడతాము. ఇవి తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఆదాయం వస్తున్నది. దయచేసి అందరూ తీసుకోవాలి. ఇవి న్యాచురల్గానే ఉంటాయి. ఆ చిన్నప్పుడు ఏంటంటే ఒక లసోటా గంబోర వేస్తాం. ఎందుకంటే ఆవిడకి ఏమైనా అప్పుడు కళ్ళు కన్ను రాకుండా ఉంటాయి. ఆ చిన్న లసోటా గంబోర వాటర్లో కలిపేస్తాము. అలాంటి తప్పించి వీటికి ఎలాంటి మందులు వేయం. ఈ సూదులు వేయడం కానీ మందులు వేయడం కానీ బలం టానికులు ఇవి పోయం. బయలుకి అయితే మెడ మీద ఇస్తారు, తొడ మీద ఇస్తారు. మా కోళ్ళకి అలాంటి ఎవి ఉండవు. చిన్నప్పుడు వన్ డే పిల్లలు వస్తాయి కాబట్టి ఆ పిల్లలకు ఒకటి లసోటా గంబోర వేస్తాము. అందుకని ఎలాంటి వ్యాక్సిన్ లేదు వీటికి.
ఇవి చాలా బాగుంటాయి. ఇవి యువత సొసైటీ చేసుకోకండి. ఇప్పుడు చదువుతున్నారు. నేను కూడా ఒక సర్పంచం చేసి నాకు అలా ఏం సంపాదించుకోలేదు. నేను ఏంటంటే నా కాళ్ళ మీద నేను సొంతంగా నిలబడి ఇక్కడ నేను ఒక కేటాయించుకునేది. యువత కూడా సొంతంగా నిలబడి ఇట్లాంటి మంచి మంచి బలరు కానీ, ఇంకా ఆవులు కానీ, ఇవి కానీ మంచి పెట్టి పది మందికి ఉపయోగపడి ఆరోగ్యం కాపాడుకోండి. మనం కాపాడుకుందాం, ఎదుటిలో ఆరోగ్యం కూడా కాపాడుకుందాం. ఇప్పుడు ఎగ్స్ నా దగ్గరికి వస్తుంది, పది రూపాయలు అంటే కూడా నా దగ్గర లైన్ కడతారు. నేను నాలుగు రోజులకు ఐదు రోజులకు ఒక్కొక్కరికి ఇస్తా లైన్. ఆ ఎగ్స్ కూడా ఎందుకంటే బాగుంటుంది కాబట్టి తిన్నోళ్ళు కూడా సంతోషపడి మాకు ఎగ్స్ కావాలని మరీ మరీ వస్తే కూడా నేను వారానికి ఒక్కరికి ఇద్దరికి అట్లా సీరియల్కి ఇస్తాను. ఇవి ఎందుకంటే దొరికి పది రూపాయలు అన్నా కానీ నా దగ్గర గుడ్లు దొరకడం లేదు. ఇవి అంతా బాగుంటాయి కాబట్టి యువత ఒక్కటే ఎక్కడ దిగులు చెందకుండా ఇలాంటివి పెట్టుకొని ముందుకు ఉండి ఎవరి మీద ఆధారపడకండి. ఒకటి బయ ఒకటి సూదులు ఇచ్చిన కోళ్ళు తినకండి, బాయిలర్ కానీ ఏది కానీ నాటుకోళ్ళు తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎవరైనా మంచి ఇప్పుడు మనం ఏ ఏదైనా సంపాదిస్తాం, ఆరోగ్యాన్ని మాత్రం సంపాదించలేం. ఆరోగ్యం కాపాడుకోవాలంటే మంచి విటమిన్స్ తినండి, ఏది కానీ ఎగ్స్ కానీ కోడి కానీ ప్లస్ చికెన్ మటన్ కానీ. మటన్ కూడా ఏంటంటే నాటుకోళ్ళ నాటు మేకలు కూడా పెంచవచ్చు, అవి కూడా అట్లాంటివి పెంచుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఎదుటి ఆరోగ్యం కూడా కాపాడిన వాళ్ళం అవుతాం, మన మన వల్ల ఏదో సాయం చేసిన వాళ్ళం అవుతాం.